Hello friends, welcome to our channel job society. Friends, ఈరోజు మనం అఫీషియల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్టయితే ఇది ప్రభుత్వ సైనిక్ స్కూల్ నుంచి వివిధ రకాల ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్లో ward boys, lower division clerk, assistant, అదేవిధంగా వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీనికి జస్ట్ 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో అర్హత చూసినట్లయితే అంటే మినిమం ఏజ్ లిమిట్ చూసినట్లయితే మినిమం 18 years, maximum 50 years. అంటే ఏజ్ లిమిట్ 15 years, 18 years నుంచి 50 ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. So friends, as per government norms ప్రకారం వీళ్ళు శాలరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఎవ్రీ మంత్ మీకు 40,000 రూపీస్ శాలరీ అయితే మీకు పే చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది ఒక అఫీషియల్ నోటిఫికేషన్ కాబట్టి ఈ నోటిఫికేషన్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు pin to pin, point to point, starting to ending వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి అప్లై అయితే చేసుకోండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు, అప్లై చేసుకుని వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయరు. ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉండి ఇలాంటి ఇంకా మరిన్ని నోటిఫికేషన్ డీటెయిల్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఇది మన వాళ్ళకంటే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఛానల్ కనుక ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే నేను డైలీ పెడుతున్న జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. So let's start the notification details. Guys, మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే ఇది వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్, సైనిక్ స్కూల్ యొక్క అమరావతి నగర్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే వివిధ రకాల ఉద్యోగాలు ఉన్నాయి. అంటే DGT English contractual basis for a period of 1 year అని, అదేవిధంగా ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఫిజిక్స్ సంబంధించి, ఇవి హైయర్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. కాబట్టి మనం 10th class అదేవిధంగా ఇంటర్మీడియట్ అర్హతతో ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయని మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఫిజిక్స్ కి సంబంధించి contractual basis for a period of 1 year ఇచ్చారు. సో ఒక వేకెన్సీ ఉంది, అది ఎస్టీ క్యాండిడేట్ అయితే రిజర్వ్ చేస్తున్నారు. ఇంటర్మీడియట్ కూడా ఫిజిక్స్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో హైయర్ క్వాలిఫికేషన్ సరికి physics. So working experience in residential English medium CBSE స్కూల్లో ఉండాలి, with good communication skills English ఉండాలని కూడా సో ప్రొవైడ్ చేశారు. సో మీకు ఏజ్ లిమిట్ మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మాక్సిమం 35 ఇయర్స్. మీకు ఇచ్చే పే స్కేల్ పర్ మంత్ వచ్చాక 25,000 రూపీస్ అయితే మీకు పే చేస్తారు. సో అదేవిధంగా ఇక్కడ మెడికల్ లోయర్ డివిజన్ క్లర్క్ సంబంధించి మొత్తం ఒక వేకెన్సీ ఉంది, ఇది అన్రిజర్వ్డ్, 1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది. 10th class ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా టైపింగ్ స్పీడ్ వచ్చేసరికి 40 వర్డ్స్ ఉండాలి పర్ మినిట్. అదేవిధంగా షార్ట్ హ్యాండ్ నాలెడ్జ్ కూడా ఉండాలి. సో యూజీ అదేవిధంగా పీజీ ఎక్స్పీరియన్స్, కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Minimum 18 years, maximum 50 years, 25,000 rupees per month salary మీకు పే చేస్తారు. వార్డ్ బాయ్స్ ఎవరైతే ఉంటారో వార్డ్ బాయ్స్ అది 1 ఇయర్ కాంట్రాక్చువల్ పీరియడ్ అయితే ఉంటుంది. 3 పోస్ట్ ఉన్నాయి, అది కూడా అన్రిజర్వ్డ్. సో 10th class ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Minimum 18 years, 21 years, maximum 50 years ఉంటుంది. 22,000 పర్ మంత్ శాలరీ మీకు పే చేస్తారు. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి మీకు 30th April 2024 వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు అఫీషియల్ వెబ్సైట్ ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. సో సైనిక్ స్కూల్ అమరావతి నగర్ తిరుపూర్ డిస్టిక్ లో మాత్రం మీరు అప్లై ఆఫ్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ కాల్స్ వరకు ఆఫ్లైన్లో మీరు అప్లై చేసుకోవాలి. So passport size photograph application form మీద పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అఫిక్స్ చేయాలి. అదేవిధంగా సెల్ఫ్ అటెస్టెడ్ మార్క్ షీట్స్, అంటే మీరు ఒక మార్క్ షీట్ మీ 10th class ఇది ఇంటర్మీడియట్ మార్క్ షీట్ దాన్ని ప్రింట్ తీసుకొని అక్కడ మీరు సైన్ చేసి దాన్ని కూడా మీరు అప్లై చేయాలి. అదేవిధంగా డిమాండ్ డ్రాఫ్ట్ 300 రూపీస్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి 200 రూపీస్ డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకొని దాన్ని అప్లై చేయాలి. అదేవిధంగా self addressed envelope so 25 rupees duly affix self envelope కూడా తీసుకోవాలి. సో ఇవన్నీ కూడా మీరు తీసుకొని ఏదైతే సైనిక్ స్కూల్ అమరావతి నగర్ ఉందో దానికి మీరు పోస్ట్ చేయాలి. సో అప్లికేషన్ ఫీ వచ్చేసరికి 300 రూపీస్ జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 200 రూపీస్ ఉంటుంది. సో ఇది కూడా మీరు డిమాండ్ డ్రాఫ్ట్ ఇవ్వాలి. అది కూడా ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ అమరావతి నగర్ మీద పే చేయాలి. అది ఎస్బీఐ బ్యాంక్లో. సో వన్స్ ఒకసారి మీ ఫామ్ని వాళ్ళకి రీచ్ అయిన తర్వాత వాళ్ళు మీకు కాల్ లెటర్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. కాల్ లెటర్ ఇష్యూ చేసి మీకు సెలక్షన్ ప్రాసెస్ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత క్లాస్ డెమాన్స్ట్రేషన్ ఇవ్వాలి. అదేవిధంగా పర్సనల్ ఇంటర్వ్యూ అయితే మీకు కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో ఇది గాయస్ ప్యూర్లీ ఇది కాంట్రాక్టెడ్ బేసిస్, ఇది ఒక మెరిట్ బేసిస్ అయితే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో వన్స్ ఒకసారి మీరు కాంట్రాక్టెడ్ బేసిస్ తీసుకొని తర్వాత మీ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకుని దీని అయితే కాంట్రాక్ట్ మిమ్మల్ని ఎక్స్టెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీ పర్ఫార్మెన్స్ ఇంకా హయ్యర్ ఉంటుంది, మిమ్మల్ని పర్మనెంట్ కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఉద్యోగాలకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేయండి. మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye, take care and జై హింద్.